వలపు వల, హనీ ట్రాప్, ఇవి రోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నామండి. నిన్నే ప్రస్తుతం బేగంపేటలో ఒక అతను 13.3 అంటే 13,30,000 పోగొట్టుకున్నాడు. ఇది అందరూ కూడా తెలుసుకోవాలండి. ఎలా అంటే వీళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే, ఎవరో ఎక్కడో ఎక్కడి నుంచి ఒక లేడీ ఆవిడ ఫోటోలు పెడుతుంది, అందమైన ఫోటోలు పెడతారు. ఈ హనీ ట్రాప్ అవ్వచ్చు, లేదంటే దీనికి తెలుగులో అయితే వలపు వల అంటున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, మంచి ఫోటోలు పెట్టేసరికి కొద్దిగా ఎవరైతే ఆ ఫోటోలు చూసారో అట్రాక్ట్ అయ్యి ఏంటి విషయం అనేసి హలో అని పెడతారండి. పెడితే మీకు మనీ, మీకు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చెప్తాము అని చెప్పేసి నెమ్మదిగా మాట్లాడతాము. తను ఏదో ఒక యోగా టీచర్ అని, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ప్లానర్ అని అలా నెమ్మదిగా చెప్పి ఏం చెప్తున్నారు, ఇది ఎవ్రీడే అంటే రోజుకి లాభాలు వస్తాయి, నెల రోజుల్లో లాభాలు వస్తాయి, వారం లోపు లాభాలు వస్తాయి, లాంగ్ టర్మ్ 1 ఇయర్లో లాభాలు వస్తాయని చెప్పి చెప్తారండి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మీరు ఒక 10,000 డిపాజిట్ చేశారనుకోండి, సాయంకాలం కల్లా 300 500 లేదా ఒక మనకి అమౌంట్ ఒక 10,000 డిపాజిట్ చేస్తే సాయంకాలం కల్లా మన బ్యాంకులో మనకి ఒక ఇంట్రెస్ట్ వచ్చేస్తుందండి. సాయంకాలానికి లాభం 1000 రూపీస్ 500 ఎంతో వస్తుంది. అది చూసి మనం ఏం చేస్తాం, 20,000 వేస్తాం. వేసరికి దానికి ఒక 2,000 వచ్చేస్తుంది సాయంకాలానికి. ఇలా నెమ్మది ఏం చేస్తారు, ఇది మీరు పర్ డే ఎంత పెడుతున్నారు కదా, కొద్దిగా ఎక్కువ వస్తుంది, 1 వీక్ పెట్టండి అని చెప్తారు. సే 1 వీక్ పెడుతున్నారు, 1 వీక్ పెట్టేసరికి మళ్ళీ కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది అది. అలాగే 1 మంత్ ఇలా పెట్టి వాళ్ళకి మనకి ఎంత అమౌంట్ పెరిగిందని చెప్పేసి వాళ్ళ చేత నెమ్మది నెమ్మదిగా లక్షలో, మొట్టమొదటిలో 10,000 10,000 పెట్టిన వాళ్ళు 1,00,000 రూపాయలకు వస్తారండి. 1,00,000 రూపాయల్లో 1 మంత్కి 10,000 ఎంతో ఇన్కమ్ చూపిస్తారు, లేదా 20,000 అలా చూపిస్తారు. చూపించేసరికి వీళ్ళు ఉప్పొంగిపోతారన్నమాట. అరే మనం ఒక 1 lakh పెడితే 10,000 వచ్చేసింది ఇంట్రెస్ట్, అంటే ఇవాళ ట్రేడింగ్లో పెడుతున్నాము, మాకు మేము ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే చెప్తారంటే, మేము దీనిని మీ యొక్క 1 lakh తీసుకుని మేము బిజినెస్ చేసాము, మాకు ప్రాఫిట్లు వచ్చేసినాయి, మాకు 20,000 వచ్చింది, 30,000 వచ్చింది, అందుకే మీకు 10,000 ఇచ్చామని చెప్తుంటారు. ఇలాగే వీళ్ళు ఏం చేస్తుంటారు, ఇక నెమ్మది నెమ్మదిగా 1 lakh నుంచి 2 lakhs, 3 lakhs, 5 lakhs, దాని తగ్గ అమౌంట్ కూడా మన పెరిగిపోతుంది. నేను 5 lakhs deposit చేశాను అనుకుంటుంది, 5 lakhs చెప్పేసరికి ఒక నెల రోజులకో 2 నెలలకో 6 lakhs అని చూపిస్తుంటారు మన అమౌంట్. అది మనకి ఆ డిజిటల్గా ఎంత పెరిగింది అని కూడా అకౌంట్లో మనకి ఇంత లాభం వచ్చింది, ఇంత ఇంట్రెస్ట్ వచ్చేసింది అని చూపిస్తుంటారు. ఇలాగ ఇతను ఏం చేశాడు, బేగంపేటలో అతను ఒక వ్యాపారస్తుడు 13,30,000 రూపాయలని ఇన్వెస్ట్ చేశాడండి.
రోజు మాట్లాడడం చక్కగా అది దీన్ని వలపు వల లేకపోతే హనీ ట్రాప్ కూడా అంటున్నాం. అంటే ఆడవాళ్ళు మా గొంతుతో కానీ లేకపోతే ఆడవాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు మాట్లాడుతుంటారు, ఏదో కంట్రీ పేరు చెప్తారు. ఇది వెంటనే గమనించాలండి. ఇది ఎందుకు ఇది ఎలా సాధ్యం అవుతుంది? 1,00,000 రూపాయలకి 10,000 ఇవ్వడం ఎలా సాధ్యం? ఒక నెలలో 1,00,000 రూపాయలకి 10,000 లాభం ఎలా వస్తుంది ఇది అనేది వెంటనే గ్రహించుకుని ఏదో మోసం మాకు వద్దు అని చెప్పేసి వెంటనే రిజెక్ట్ చేయాలండి. ఇదే కాకుండా ఏదైనా ఫోన్ సెట్, అది ఒక్కోసారి ఫోన్స్ ఏముందంటే హ్యాక్ అవుతుంటాయి. మా ఫ్రెండ్ ఫోనే ఉంటుంది, ఆ ఫ్రెండ్ ఫోన్ ఎవడో హ్యాక్ చేసేసి నా ఫ్రెండే ఏదో ఆపదలో ఉన్నాడని, వర్షం వచ్చేసిందని, లేదా తన బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిందని కొద్దిగా అమౌంట్ పంపించమని చెప్పేసి అన్నాను అనుకోండి, మన ఫ్రెండే కదని చెప్పేసి వీళ్ళు వెంటనే బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అమౌంట్ని. మళ్ళీ అతను ఎవరైతే పంపించాడో అతనికి అకౌంట్, అతనికి వాట్సాప్ ఏదో ఒకటి హ్యాక్ అయిపోతుంది, మళ్ళీ అతని ఫ్రెండ్స్కి. ఇది ఒక సైకిల్ సిస్టమ్ అనమాట, సైకిల్ సిస్టమ్ అది. ఒకడేమో ఆడు ఫ్రెండ్స్ పంపిస్తాడు, దాంట్లో ఇద్దరు ముగ్గురు ట్రాప్లో పడి డబ్బులు పంపిస్తారు. ఇక ఇది వలపు వల చూసినట్లయితే ఇతను రీసెంట్గా దారా కవిత గారు క్రైమ్ బ్రాంచ్, క్రైమ్ దానికి ఆవిడ కమిషనర్గా ఉన్నారు, ఆవిడ చెప్పారన్నమాట. ఇది ఇటువంటి పరిస్థితులు కూడా మీరు ఎప్పుడూ కూడా అలర్ట్గా ఉండాలి. డబ్బులు ఉచితంగా ఎవరికి రావు, మనకు చాలామంది తెలుస్తుంది. అయినా సరే ఎవరో ఒకళ్ళు ఎక్కడో కూడా పాపం ఆ డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. అతను 13,30,000కి ఒక 20 లక్షల వరకు వచ్చేసిందండి అమౌంట్. విత్డ్రా చేసుకుందామంటే విత్డ్రా అవ్వట్లేదు. విత్డ్రా అవ్వట్లేదు ఏంటనేసరికి అక్కడ ఇక అక్కడి నుంచి ట్రాన్సాక్షన్ వాళ్ళు మాట్లాడడం మానేశారండి. ఇది ఎప్పుడైతే మాట్లాడడం మానేశారో అంటే ఇక మీకు వాళ్ళకి వాట్సాప్లో కమ్యూనికేషన్ ఏం లేదు. విత్డ్రా చేద్దంటే విత్డ్రా అవ్వట్లేదు, కానీ డిజిటల్గా చూపిస్తుంది మనకి అమౌంట్. 13,30,000 డిపాజిట్ చేస్తే ఒక 20 లక్షల వరకు అయిపోయింది. ఇది కొద్ది అమౌంట్ తీసుకుందాం అనుకునేసరికి విత్డ్రా అవ్వట్లేదు. అంటే వాళ్ళు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. అంటే అర్థం ఏంటి, తను మోసపోయాడని చెప్పేసి సైబర్ క్రైమ్ వాళ్ళకి రిపోర్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా, ఉత్తినే డబ్బులు ఎవరికి ఊరికినే రావు, ప్రతి రూపాయి కూడా చాలా కష్టపడితేనే వస్తాయి. ఆ బ్యాంకులో వేసుకోవడం కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఉన్నాయి, ఇలా విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి తప్ప తెలిసిన వాళ్ళు బాగా మన చుట్టాలు అనుకున్న వాళ్ళు తప్ప మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు గ్యారంటీగా రిటర్న్ ఇస్తారు అలాంటి వాళ్ళకి ఇచ్చుకోవచ్చేమో కానీ ఇటువంటి సైబర్ క్రైమ్కి వలలో పడద్దని చెప్పేసి అది కవిత గారు, దారా కవిత గారు కమిషనర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నారు అనేది.